ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఇప్పుడు క్లియర్‌గా కనిపిస్తోందా?
ఇక్కడ నాకు కనిపించేది ఏంటంటే ఈక్వేషన్స్‌లో ఒకటి ముస్లిం సామాజిక వర్గం ఇదివరకు బీఆర్ఎస్ వెంట ఉండేది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు జాతీయ సమీకరణాలు మారినాయి.
హ్మ్.
బీజేపీని దెబ్బ కొట్టగలిగినటువంటి శక్తి కాంగ్రెస్కే ఉందని ముస్లిం సామాజిక వర్గం కాంగ్రెస్ని ఓన్ చేసుకుంటుంది. అది బీఆర్ఎస్కి మైనస్ కదా.
ఓకే.
ఇందులో ఈయన తప్పే ఉంది, కేటీఆర్ తప్పు.
హ్మ్.
అందుకోసమే బీజేపీ నేను విమర్శించేది.
అంతే. హ్మ్.
కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళది ఒక ఫక్తు ఫీలింగ్ ఉండిపోతుంది వాళ్ళ మైండ్ సెట్లో, వాళ్ళ మొల్లాలు వాళ్ళు చెప్పేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇదివరకు అఖిలేష్ యాదవ్ని, లాలూ ప్రసాద్ యాదవ్ని, శరద్ పవార్ని, మమతా బెనర్జీని, స్టాలిన్ని ఇట్లా ఓన్ చేసుకున్న ముస్లిమ్స్ ఇప్పుడు వాళ్ళు డివైడ్ అయ్యి ఇటు కాంగ్రెస్ వైపుకి వచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే బీజేపీ అనే జాతీయ స్థాయిలో బలపడే కొద్దీ ప్రాంతీయ పార్టీలు ఏది పివి నరసింహారావు టైంలో బాబ్రీ ఇన్సిడెంట్ తర్వాత కాంగ్రెస్ క్లూజ్ అయ్యి ప్రాంతీయ పార్టీలకు వెళ్ళిపోయిన ముస్లిం ఓట్ బ్యాంకు తిరిగి ఓన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? ఇతను హిందువుల్ని ద్వేషిస్తాడు, అయోధ్య రామ మందిరానికి కూడా ఇంతవరకు వెళ్ళలేదు, మక్కాకి వెళ్తాడు లేకపోతే జెరూసలేంకి వెళ్తాడు రాహుల్ గాంధీ, కానీ అయోధ్య రామ మందిరానికి ఈ రోజు వరకు అడుగు పెట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది వీళ్ళ సెంటిమెంట్లని బాగా బలంగా చేస్తుంది. అంటే క్రమంగా ముస్లిం పార్టీ అన్నటువంటి ఫీలింగ్, ఈవెన్ రేవంత్ కూడా చెప్పుకొచ్చాడు కదా ఉపన్యాసాల్లో, మేమే ముస్లిం పార్టీ, మా వల్లనే మీకు అందరికి ఇదివరకు బలం వచ్చేది, మీరు అనవసరంగా మమ్మల్ని బాబ్రీ ఇన్సిడెంట్లో దూరం చేశారు, అది పివి నరసింహారావు చేసిన తప్పు, మా తప్పు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత కూడా మేమే అయోధ్యను కంట్రోల్ చేశాము, ఇప్పుడు మోడీ వచ్చాడు కాబట్టి పట్టుకుపోయాడు, మమ్మల్ని బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత మీదే అన్న టైపులో వీళ్ళు ఇప్పుడు ప్రొజెక్ట్ చేసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్లో బీజేపీ మీద ద్వేషం, మోడీ మీద ద్వేషం, హిందుత్వం మీద ద్వేషంతో ఉన్నటువంటి వాళ్ళని అక్కడ కాంగ్రెస్ని వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు.
హ్మ్. కాగా అవును. హ్మ్.
దాన్ని ఈయన ఎక్కడికంటే